గోవిందరావు, సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు ఆంధ్రజ్యోతిలో మైనింగ్ మాఫియాపై చర్య తీసుకోవాలని చెప్పేసి మన పత్రిక వార్త వచ్చింది. ఈ వార్తపై సిపిఎం పార్టీ రోలుగుంట మండల కేంద్రంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి 7 గ్రామాలలో ఈ నల్లరాయి క్వారీలు కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. ఈ క్వారీలు ఏవైతే ఉన్నాయో ఆ క్వారీ ప్రభావిత గ్రామాల్లో సుమారుగా 25,000 మంది జనాభా జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈ గ్రామాలే రోలుగుంట, కొవ్వూరు, నిండుగొండ, నాయుడుపాలెం, అలాగే వీటితో పాటు ఒక మరి గ్రామాలు కూడా ఫ్లోరైడ్ ప్రభావిత గ్రామాలుగా గుర్తించింది ప్రభుత్వం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మైనింగ్ క్వారీ కార్యకలాపాల వల్ల నీళ్ళన్నీ కలుషితం అవి, గాలి అవి కూడా అనేక విషవాయువులు మారి అనేక మంది వ్యాధులతో గురవుతున్నారు. వీరికి మైనింగ్ పర్మిషన్ ఇచ్చిన ఈ 7 క్వారీలకే అనుమతులు ఉన్నాయి. మిగతా క్వారీలకి వేటికి కూడా అనుమతులు లేవు. వీటిలో 7 ఉన్నటువంటి కూడా 5 ఏళ్ళకి మాత్రం ఈసీ ఇచ్చారు. 2023లో రోలుగుంట, నిండుగొండ, కొవ్వూరు, సర్వవరం గ్రామాల్లో గ్రామ సభ పెట్టారు. ఆ గ్రామ సభలు కూడా వీటికి ఇవ్వకూడదండి, మాకు పశువులు మేపుకోవడానికి కొండలకు వెళ్ళాలని అనేక ఇబ్బందులు పడుతున్నాం, కాబట్టి ఈ క్వారీ లీజులు రద్దు చేయాలని చెప్పేసి ప్రజా అభిప్రాయ సేకరణలో పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. కానీ ఆ ప్రజల యొక్క ఆందోళనని పక్కన పెట్టి ఈరోజు mining, real estate, mining mafia, అలాగే పొల్యూషన్ అధికారులు, మైనింగ్ అధికారులు కుమ్మక్కవి వీటికి మళ్ళీ ఈసీలు ఇచ్చారు. ఈసీలు కాదు, ఈ మధ్య కాలంలో విపరీతమైనటువంటి భారీ వాహనాలు వెళ్ళడంలో అని బుచ్చింపేట గ్రామంలోని ఆర్చిని కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇటువంటి కార్యకలాపాలు అనేక చేస్తున్నారు. ఫ్లోరైడ్ గ్రామాలకి కూడా సోషల్ రెస్పాన్స్ ఫండ్ ఎటువంటి పైసా ఖర్చు పెట్టరు. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. అధికారులు పట్టించుకోరు. మైనింగ్ ఏదైతే ఏడీ గారు ఉన్నారో అనకాపల్లి, ఆయన ఏసీబీ ట్రాప్ అయ్యి సస్పెండ్ అయ్యారు. ఆయన ఈరోజు నర్సీపట్నం ఏరియాకి తీసుకొచ్చి మైనింగ్ కార్యకలాపం ఏడీగా వ్యవహరిస్తున్నారు. ఆయన చూసి చూడనట్టు ఉండడం వల్ల మొత్తం మైనింగ్ అన్ని ఉన్ని క్వారీలు ఏడిస్తే ఆ తవ్వేది మాత్రం 15, 14 క్వారీలు పెట్టి అక్రమాలు చేస్తున్నారు. వీటి మీద సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుందని తెలియజేస్తున్నాం.